నా దృష్టికి వచ్చాయి. నేను ఈ 14 Dimensions ని తీసుకొని ఈ యొక్క 2011 నుండి 8 సంవత్సరాల పాటు 2019 వరకు అరాకొరా ఫీజులు తీసుకుంటూ చాలా క్లోజ్గా వారిని అబ్జర్వ్ చేస్తూ వారు ఎన్నో ఫలితాలు పొందడాన్ని నేను చూసి, ఆ తరువాత ఈ యొక్క డైమెన్షన్స్ లో అన్ని అప్లై కాని కొంతమందికి మనం సెకండ్ మెథడ్లో ఎలా ఇవ్వాలి, ఎలా అదనపు డైమెన్షన్స్ తో వారికి ఫుల్ఫిల్ చేయాలి అనే విషయాలను కూడా గుర్తించడం జరిగింది. ఇంకా కొంత డీప్ గా వెళ్ళినప్పుడు వీరు 14 Dimensions లేదా సెకండ్ మెథడ్ లో కూడా కంప్లీట్ గా వారికి చేసినప్పుడు 100కి 100% రాకుండా ఇంకా 99%, 90%తోనే వారు ఫలితాలను సరిపెట్టుకోవాల్సి వచ్చినప్పుడు ఇంకా డీప్ గా నేను ఆలోచించి ఇంకా వారి మీద నేను కొంత ప్రయోగం చేసినప్పుడు నేను తెలుసుకున్న విషయం ఏంటంటే, ఒక పర్సన్ గనక ఉన్న